చూసే ప్రాపర్టీ 2 acres 20 గుంట ప్రాపర్టీ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, నక్ష రోడ్కి ఫస్ట్ బిట్. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఇంకా దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తుంది. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. చాలా మంచి బిట్, తక్కువ ధరలో ప్రాపర్టీ వస్తుంది. ఎవరైనా తక్కువ ధరలో ప్రాపర్టీ చూస్తున్నారంటే ఇది సరి అయిన అవకాశం. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, అలాగే కింద ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ అంతవరకు చేరుతూ ఉంటాయండి.